హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపైతే ma ఇంట్లో శివ పూజ ఉంది. అందుకోసమని బంతి పూలు తీసుకొచ్చి మాలలు అయితే గుచ్చుతున్నా. చూడండి ఫ్రెండ్స్,
మీరు అడిగినట్టు మీ అమ్మగారికి క్షమాపణలు కూడా చెప్పాను. ఇంకా మిమ్మల్ని నా నుంచి
ఇంకా బంతి పూలు అయితే తీసుకొచ్చినాం. తీసుకొచ్చి మాలలు అయితే కడుతున్నాను. రేపు దేవుడి పూజకి పొద్దున అసలే టైం ఉండదు, అందుకని చెప్పేసి మాలలు అయితే ఇప్పుడే కడుతున్నా. పొద్దున పూలు వచ్చే టైం అస్సలు ఉండదు కదా, నైటే అల్లి పెట్టుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పేసి అయితే మొదలు పెట్టుకున్నా. ఇదైతే మా దేవుని రూమ్ ఫ్రెండ్స్. ఇది తెలుసా, కూరటి కుండలు. ఇదైతే మా దేవుని రూము. రేపు మా ఇంట్లో శివ పూజ ఉంది, అందుకని చెప్పేసి బంతిపూలు అయితే దండలు మాలలు గుచ్చుతున్నా. సామాన్ అయితే అంత వచ్చేసింది, పూజ సామాను. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్.